లక్ష్మి కాన్సెప్ట్ గురించి విన్న విహారి చాలా ఇంప్రెస్ అవుతాడు. ఉదయం నుంచి నేను తల బద్దలు కొట్టుకుంటున్నా నాకు రాని ఐడియాస్ నీకు వచ్చాయి. నిజంగా you made it అని చాలా బాగా ప్రజెంటేషన్ గురించి చెప్పావు. నువ్వు చెప్పినవన్నీ నిజంగా చాలా ఇలా బాగున్నాయి. నువ్వు చెప్పిన విధంగానే ఈ ప్రజెంటేషన్ కనుక చేస్తే, నువ్వు చెప్పిన ఈ మ్యారేజ్ అనే కాన్సెప్ట్తో కనుక ఇన్వెస్టర్స్ ముందు ప్రజెంట్ చేస్తే మనకే ఈ ప్రాజెక్ట్కి ఖచ్చితంగా ఫండ్స్ వస్తాయి. నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు చాలా బాగా డిజైన్ చేశావు. మన బ్యానర్ నేమ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. నీ ఐడియాస్ నాకు బాగా నచ్చాయి అంటూ ఇక విహారీ మెచ్చుకుంటూ ఉంటాడు. లక్ష్మి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. విహారీ అయితే కంగ్రాచులేషన్స్, I'm so happy అని అంటూ చేయి చాచి ముందుకి నడవబోతూ ఉంటాడు. అయితే అప్పటికే కింద పడి ఉన్న కాగితాలు కప్పుల మధ్యలో అడుగు వేయడంతో విహారీ అనుకోకుండా స్లిప్ అయిపోతాడు. అలా స్లిప్ అయి లక్ష్మి మీదకి వెళ్ళి పడిపోబోతూ ఉంటాడు. విహారీ పడిపోబోతూ ఉండగా లక్ష్మి పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. మరోవైపు యమున అదే సమయానికి నాన్న విహారీ అంటూ పిలుస్తూ పైకి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ మాత్రం ఎవ్వరి మాట వినిపించుకోకుండా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. అయ్యో సారీ అంటూ విహారీ తప్పుకోబోతూ ఉంటే లక్ష్మి తాళి అలాగే విహారీ మెడలో ఉన్న లాకెట్ రెండు జాయింట్ అయిపోయి ఉంటాయి. ఇద్దరు కదలలేని పరిస్థితిలో ఉండిపోతారు. ఇద్దరి మెడలో చైన్స్ లాక్ అవ్వడంతో ఏం చేయలేక అలాగే చూసుకుంటూ ఉండగా విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇద్దరు దూరం జరిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు యమున అదే సమయానికి పైకి వస్తూ ఉంటూ, నాన్న విహారీ పిలిస్తే పలకవేం అని ఏం చేస్తున్నావు అని అంటూ యమున విహారీ గదిలోపలికి వస్తూ ఉంటుంది. ఇక యమున విహారీ లక్ష్మీ విహారీల మధ్య దూరం లేనంతగా ఇద్దరు అతి దగ్గరగా ఉండిపోతారు. విహారీ గదిలోకి యమున వచ్చి చూసి షాక్ అయిపోతుంది. ఎదురుగా ఇద్దరిని చూసి అలాగే ఉండిపోతుంది.